ఇలాంటి రోజు వస్తుందని ఊహించలేదండి నిజంగా మీడియా మిత్రులకి ముఖ్యంగా ఇద్దరు అన్నలకి నా క్షమాపణలు మా నాన్న తరఫున మా అన్న తరఫున నేను సారీ అడుగుతున్నాను నేను నీ తమ్ముడు అనుకోండి మీ వాణ్ణి అనుకోండి మీకు నీ తోడు ఉంటాను మీకు ఏదున్నా నాకు ఫోన్ చేసేదని నేను ఎప్పుడు ఒక్కొక్క కాల్ దూరంలోనే ఉంటాను సపోర్ట్ చేసేదానికి వచ్చి మీకు ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది నా భార్య పేర్లు అవుతున్నారు ఏడు నెలలు కూతురు పేర్లు అవుతున్నారు నేనేం అడగలేదు సొంత కాలం మీద పనిచేస్తున్నాను మా ఆవిడ కూడా వాళ్ళ ఇంటి వైపు ఏ డబ్బు తీసుకురాలేదు వాళ్ళ ఇంట్లోనూ డబ్బు అడగలేదు నేను అడగలేదు ఆస్తి అడగలేదు మా ఆవిడ ఏడు నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు తనకి తనకి ఏడు నెలలు ఉన్నప్పుడు మా అంకుల ప్రతి ఒక్కరూ ఏడు నెలలు తగదు ఏడు నెలలు తను ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు మా అంకులు విజయవాడలో ఉంటారు అండ్ ఇక్కడ కొంతమంది అంకుల్ నాన్నగారు బాగా క్లోజ్ మనోజ్ నువ్వు ఎన్నో సంవత్సరాలు ఇంటి బయటగా ఉన్నావు నీ సొంతంగా ఉన్నావు మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు